స్నేహితులారా, అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో శుభాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, ఒక పండితుడు, ఒక హైందవ మతానికి చెందినటువంటి వ్యక్తి బైబిల్ని క్వశ్చన్ చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు ఆ క్వశ్చన్ని నివృత్తి చేద్దాం, బైబిల్ నుంచి సమాధానం చెప్దాం. ఒకసారి ఈ వీడియో చూడండి.
బైబిల్లోనండి ఆదికాండలో ఆది యందు దేవుడు ఏం చేశాట? భూమి ఆకాశాలను సృష్టించాట. ఆకాశం లేకుండా భూమి ఎలా వచ్చిందండి? ముందు భూమిని సృష్టించాడా, ఆకాశాన్ని సృష్టించాడా?
చూశారు కదా వీడియో, చాలా మంచి ప్రశ్న అడిగారు సహోదరులు. బైబిల్ సొసైటీ ఆఫ్ ఇండియా ముద్రించినటువంటి తెలుగు బైబిల్లో మొట్టమొదటిగా ఆదికాండం 1వ అధ్యాయం 1వ వచనంలో ఇలా ఉంటుంది: ఆది యందు దేవుడు భూమిని ఆకాశాన్ని సృష్టించాడు అని చాలా స్పష్టంగా ఉండిద్ది. అయితే వారు అడిగిన ప్రశ్న ఏంటి అంటే, అసలు స్పేస్ లేకుండా భూమిని ఎలా దేవుడు చేశాడు అనేది తను అడిగిన ప్రశ్న. మంచి ప్రశ్న. ఎందుకంటే వారు తెలుగు బైబిల్లో ఆ ఒక్క ముక్కనే ఫస్ట్ స్టార్టింగ్లో ఉన్న ముక్కను చూసి దాన్ని అట్లాగే మక్కి మక్కి పడతాం అలవాటైపోయి దాన్ని కూడా అలా తీసుకున్నాడు. విషయం ఏంటి అంటే, మనం ఇంగ్లీష్ వర్షన్లోకి వెళ్తే అక్కడ హెవెన్స్ తర్వాత అర్త్ అంటే భూమిని ఆకాశాన్ని అని తెలుగులో ఉంది. ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్లో ముందు ఆకాశాన్ని తర్వాత భూమిని చేశాడని ఉండిద్ది. అయితే దానికి దీనికి వ్యత్యాసం ఏంటి, ఈ తెలుగు బైబిల్లోకి వచ్చేసరికి ఎందుకని ఇలా మార్చి రాశారు అనేది ఒకసారి ఆలోచించినట్టయితే, చరిత్రలో మనం చూస్తే హిబ్రూలో మూల ప్రతులు ఉన్నాయి. అంటే ఈ బైబిల్ పునాది హిబ్రూ మీద పడింది. అయితే ఈ హిబ్రూ భాషలో ఏమని ఉండిద్ది అంటే, బరేషిత్ బారా ఎలోహిం ఎత్ హషమయిం అనే అర్థం ఇచ్చేలాగా ఉంటుంది. అంటే భూమి ఆకాశం, లేదంటే ఆకాశం భూమి, వీటిని విడదీయడానికి లేదు. దేవుడు వీటన్నిటిని కలిపి చేశాడు. మొత్తం కలిపితే స్పేస్ అని అర్థం. అయితే దీన్ని అలా చదువుకోకుండా ఈ తెలుగు బైబిల్లో ఉన్నటువంటి అర్థాన్ని కేవలం మాట్లాడారు అంతే. అయితే ఇది సహజం, చాలామందికి వచ్చే ప్రశ్నే ఇది. అయితే దీనికి బైబిల్ ఏం సమాధానం చెప్తుంది? యెషయా గ్రంథము 34వ అధ్యాయం 16వ వచనంలో ఎలా ఉంది? యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకొనుడి, కొంత సమాచారం ఇచ్చటను కొంత సమాచారం అచ్చటను మనకు వచ్చిద్దని చాలా స్పష్టంగా దేవుడి వాక్యం సెలవిస్తుంది. నేను ఈ వచనాన్ని చూపించడానికి గల కారణం ఏంటి అంటే, దేవుడి గ్రంథాన్ని కేవలం ఒక వచనాన్ని చదివి నిర్ధారించడం కాదు. బైబిల్ దానికి పెట్టిన సూత్రం ఏంటి అంటే, యెహోవా గ్రంథాన్ని పరిశీలించి చదువుకోవాలి. కొంత సమాచారం ఎక్కడ కొంత సమాచారం అచ్చట మీకు వచ్చును అని బైబిల్ రూల్ అది. కాబట్టి దీన్ని పాటిస్తేనే మీకు బైబిల్ అర్థమయ్యే అవకాశం ఉంది. మీకు అర్థం కావడానికి భూమి ఆకాశం దగ్గరికి వెళ్ళకముందే ఆకాశం ముందా భూమి ముందా అనే ప్రశ్న కంటే ముందు దేవుడు ముందు అని ఉంది. అంటే దేవుడు ముందు ఉన్నాడు అంటే స్పేస్ ఉందని అర్థమే కదా. ఈ స్పేస్లో ఆయన శూన్యాన్ని సృష్టిస్తాడు, రెండోది భూమిని సృష్టించగలడు ఆయన దేవుడు. అయితే ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్లో చాలా తేటగా ఉంది. ఏమనుందంటే, ఫస్ట్ దేవుడు శూన్యాన్ని అంటే ఆకాశాన్ని, తర్వాత భూమిని చేశాడని. అలాగే మరలా ఇంకో వచనాన్ని పరిశీలిద్దాం. యోబు గ్రంథం 26వ అధ్యాయం 7వ వచనంలో చూసినట్లయితే, శూన్య మండలము పైనే ఉత్తర దిక్కునున్న ఆకాశ విశాలమును ఆయన పరిచెను, శూన్యము పైనే భూమిని వేలాడ చేసెను. చూడండి, చాలా స్పష్టంగా ఇక్కడ రాపిచ్చింది. శూన్యం ఉంది, ఆ శూన్యం పైన ఈ భూమిని వేలాడదీశాడని చాలా స్పష్టంగా చెప్తుంది. అందుకే మనం ఫస్ట్ బైబిల్ చెప్పినటువంటి సూత్రంలో బైబిల్ చదవాలి, యెహోవా గ్రంథాన్ని పరిశీలించి చదువుకోవాలి. అయితే కేవలం ఇక్కడ ఏంటంటే ఏమీ లేదు, చిన్న పొరపాటు. ఆయన ఆ ఒక్క ముక్కనే, అంటే ఇలా పేపర్ తెరిచి ఆ పేపర్లో స్టార్టింగ్ కనపడిన దాన్ని ఒక ప్రశ్నించే తత్వంగా తీసుకొచ్చాడు. ఆది అందు దేవుడు భూమిని ఆకాశాన్ని సృష్టించాడు. భూమి ఆకాశం అంటే ముందు వెనక లేదంటే ఫస్ట్ ఇదని కాదు, మొత్తం సృష్టి అని అర్థం. అంటే మీకు కనిపించని ఈ సృష్టి, కనిపించని సృష్టి, మొత్తం గెలాక్సీ మొత్తం తయారు చేశాడు అని అర్థం. ఇంకా మనం లోతులోకి వెళ్తే ఫస్ట్ పాయింట్లో మనం మాట్లాడుకున్నట్లు దీన్ని హిబ్రూ భాషలో రాశారు. అయితే హిబ్రూ భాషలో మనం దాని గురించి చెప్పుకున్నాం. అంటే మొత్తం సృష్టి అని అర్థం. అంటే ఆకాశం, రెండోది భూమి, ఈ మొత్తం కలిపి, అంటే మనకు కనిపించే ఈ ఆకాశం భూమి, కనిపించని నక్షత్రాలు, సూర్యుడు, తర్వాత ఇంకా చాలా చాలా ఉన్నాయి క్రియేషన్, వాటన్నిటిని కలిపి చెప్తున్నాడు అక్కడ. ఆకాశం అయిపోయిందంటే దాంట్లో ఉన్న సమస్తం అయిపోయింది, భూమి అయిపోయిందంటే దాంట్లో ఉన్న సమస్తం అయిపోయింది. మరి ఈ భూమి మీద మరి ఏ గ్రంథం చెప్పలేనంత వివరణ, అసలు ఏ మనిషికి అంతుపట్టలేనటువంటి ఎన్నో గొప్ప విషయాలు ఈ బైబిల్లో ఉన్నాయి. ఆయన స్పేస్ని, ఆకాశాన్ని, శూన్యాన్ని తయారు చేశాడు. రెండోది భూమిని, దాంట్లో ఉన్న సమస్తాన్ని తయారు చేశాడు. మూడవది టైం, అంటే మొదలయ్యింది, అంటే కాలం మొదలైంది అని అర్థం. ఈ మూడు ఒకేసారి సృష్టించబడినాయి అని అర్థం. కాబట్టి బైబిల్ దీనికి స్పష్టమైన వివరణ ఇచ్చింది. ఏంటి అంటే దేవుడు మొదట శూన్యాన్ని అంటే హెవెన్ని, తర్వాత ఎర్త్ అంటే భూమిని, అంటే శూన్యాన్ని భూమిని మొత్తాన్ని కలిపి చేశాడు. దీని అర్థం ఏంటంటే మనకు కనిపిస్తున్నటువంటి ఈ గెలాక్సీ మొత్తాన్ని కలిపి చేశాడు అని అర్థం. సో దాన్ని మనం విడగొట్టి దాన్ని ఏదో తప్పుగా అర్థం చేసుకుంటే అది మనలో లోపమైద్ది, కానీ అది దేవుళ్ళలో లోపం అవ్వదు. బైబిల్ చాలా స్పష్టంగా చెప్పింది, శూన్యంలో ఈ భూమిని వేలాడదీశాడు దేవుడు అని. అంటే ముందు శూన్యాన్ని తర్వాత భూమిని చేశాడు అని. కాబట్టి మీరు ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్లోకి వెళ్తే మీకు అక్కడ ఇంకా తేటగా ఉంటుంది. స్టార్టింగ్లోనే in the beginning heavens and earth అని ఉండిద్ది. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా చదువుకుంటే అర్థమైద్ది. బైబిల్ కూడా చెప్పిన సూత్రం ఏంటంటే యెహోవా గ్రంథాన్ని పరిశీలించి చదువుకోవాలి. ప్రియమైన సహోదరులారా, ఇలా ఎవరికైనా సరే ప్రశ్నలు కానీ ఏమైనా సందేహాలు కానీ ఉంటే ధర్మబద్ధంగా అడగండి. దానికి ధర్మబద్ధమైన సమాధానాలు విని నిర్వృద్ధి చేసుకొని మీరు ప్రభువైన యేసుక్రీస్తు వారిని అంగీకరిస్తారని ఆశపడుతూ ఈ సృష్టికర్తకు లోబడతారని కోరుకుంటూ మీ అందరి మంచిని కోరుకుంటున్నటువంటి మీ సహోదరుడు. అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో వందనాలు.
ఆకాశ గగనాలను నీ చేలతో కొలచితివి, శూన్యములో ఈ భూమిని, శూన్యములో ఈ భూమిని వేలాడదీసిన నా యేసయ్యా, వేలాడదీసిన నా యేసయ్యా, నీకే వందనం.